ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. నీవేనా పెద్ద మనిషి? ఏమున్నాయి రేటు? ఒకటి ముప్పై ఐదు. ఏ ఊరు మనది? దుద్యాల, ఆర్కే దుద్యాల. మండలేది?
మండలం కర్నూలు మండలం.
కర్నూలు మండల్, కర్నూలు జిల్లా. ఎవరన్నా అడిగిపోయారా మళ్ళా? ఎంత ఆడుతుండ్రు?
ఇరవై కాటికడిగినారు.
ఒకటి ఇరవై కాడికి అడిగినరు. మీరెంత ఉన్నారు?
ఇవి
ఒకటి ముప్పై పైన అయితే ఇస్తారు. పోతాయా పని బాగానే?
పని బాగుతాయి ఫుల్
ఫుల్ గ్యారంటీ. వ్యాపారం రైతా?
అయితే.
రైతు. ఏం పేరు నీ పేరు?
మధ్యలేటి.
మధ్యలేటంట రైతు పేరు. అయితే ఎవరికన్నా అవసరం అయితే ఆర్కే దుద్యాల, కర్నూలు మండల్, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు.
ఎనభై ఒకటి ఎనభై ఏడు
ఎనభై ఒకటి ఎనభై ఏడు
నాకు మర్చిపోయాను. సున్నా నాలుగు ఆరు ఐదు ఐదు రెండు.
సున్నా నాలుగు ఆరు ఐదు ఐదు రెండు. ఎవరికన్నా నచ్చితే మాట్లాడుకోవచ్చు. మరి ఇలా తన పని అయితే గ్యారంటీ అట.